శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు పద్మపురాణంలోని శ్రీకృష్ణావతారంలోని దే ధేనుకాసుర వధ గురించి, ప్రలంబాసుర వధ గురించి తెలుసుకుందాము. ధేనుకాసుర వధ. ఒకనాడు బలరామకృష్ణులు తాటి చెట్ల వద్ద ఆడుకుంటున్నారు. తాటి చెట్లు పండ్లతో నిండి ఉన్నాయి. గోపాలురు ఆ పండ్లు కావాలని బలరామకృష్ణుల్ని కోరారు. ఆ చెట్లు ధేనుకాసురుని రక్షణలో ఉన్నాయి. బలరామకృష్ణులు పండ్లను రాళ్లతో కొట్టగా అవి క్రింద పడ్డాయి. పండు కింద పడిన శబ్దము ధేనుకాసురుడు విన్నాడు. వెంటనే అతడు గాడిద రూపంలో ఆ ప్రాంతానికి వచ్చాడు. తన వెనుక కాళ్ళ కాళ్లతో బలరాముని గుండెల మీద తన్నాడు. బలరాముడు దాని కాళ్లను పట్టుకొని గిరగిరా తిప్పాడు. ఆ వేగానికి ధేనుకాసురుడు మరణించాడు. మరికొంతమంది రాక్షసులు గాడిద రూపంలో వచ్చారు. వారిని కూడా బలరామకృష్ణులు చంపారు. ఇప్పుడు ప్రలంబాసుర వధ గురించి తెలుసుకుందాము. ఒకరోజు బలరామకృష్ణులు అతని మిత్రులు ఆడుకుంటున్నారు. కొందరు మర్రి చెట్టు ఊడల్ని ఊయలుగా చేసి ఊగుతున్నారు. మరికొందరు రాళ్లను బంతులుగా చేసి దూరంగా విసురుతున్నారు. ఈ విధంగా వారంతా గుంపులు గుంపులుగా ఆడుకుంటున్నారు. బలరామకృష్ణులు మరికొందరు గోపాలబారులు కలిసి ఒక ప్రత్యేకమైన ఆటను ఆడుకుంటున్నారు. ఆ ఆటలో ఇద్దరు ఒక లక్ష్యం వరకు పరిగెత్తుతారు. ఆ ఇద్దరిలో ఓడిన వారు రెండవ వారిని భుజాలపై మోస్తూ పరిగెత్తాలి. ప్రలంబాసురుడు ఒక గోపాల బాలుడి వలె వీరి గుంపులో చేరాడు. బలరామునితో పోటీకి దిగాడు. పరుగు పందెంలో ఓడిపోయాడు. నియమం ప్రకారం ప్రలంబాసురుని బలరాముని భుజాలపై ఎత్తుకొని పరిగెత్తాడు. అతడు బలరాముణ్ణి అతని మిత్రులకు దూరంగా తీసుకొని పోసాగాడు. ఆ విషయాన్ని గ్రహించిన బలరాముడు, కృష్ణ, నన్ను వీడు ఎత్తుకొని పోతున్నాడు, నేనేం చెయ్యాలి అని అరిచాడు. వాడిని చంపై అన్నాడు కృష్ణుడు. బలరాముడు తన ముష్టిఘాతాలతో ప్రలంబుని చంపాడు. ఇప్పుడు గోవర్ధనం గురించి తెలుసుకుందాము. శరదృతువు ప్రారంభమైన సమయంలో గోపాలురు ఇంద్రుని గౌరవార్థం ఒక యజ్ఞం చేయాలనుకున్నారు. ఇంద్రుడు మేఘనాథుడు, ఆయన వర్షాలను కురిపించి పంటలు పండేటట్లు చేస్తాడు. అందువల్ల వారు ఇంద్రుని పూజించాలనుకున్నారు. కానీ కృష్ణుడు నందునితో, తండ్రి, మనం రైతులము కాము, వర్తకులము కాము, మనకు మనం పశుపోషకులం, మనం అడవుల్లో ఉంటాము, మన దేవతలు పశువులు పర్వతాలు, అందువలన ఇంద్రుని పూజించడం మాని గోవర్ధన పర్వతాన్ని పూజిద్దాము అన్నారు. గోపాలురంతా దానికి అంగీకరించి గిరియజ్ఞం మొదలుపెట్టారు. పెరుగు, పాయసము, మాంసము పర్వతానికి నైవేద్యం పెట్టారు. అతిథులకు బ్రాహ్మణులకు అన్నదానం చేశారు. ఇంద్రునికి కోపం వచ్చి మేఘాలను పిలిపించాడు. వాటితో, మేఘాలారా, మీరందరూ కలిసి నిరంతరంగా వర్షాన్ని కురిపించి పశువుల్ని నాశనం చెయ్యండి. నేను కూడా ఐరావతం మీద వచ్చి కుంభవృష్టి కురిపిస్తాను అన్నాడు. ఉరుములు మెరుపులతో ప్రచండ వాయువుతో కుంభవృష్టి కురిసింది. ప్రపంచం అంధకారమైంది. గోవులు దూడలు చనిపోతున్నాయి. కృష్ణుడు వాటిని రక్షించాలనుకున్నాడు. గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ఒక గొడుగులాగా పట్టాడు. గోవులు గోపాలురు ఆ పర్వతం కింద రక్షణ పొందారు. ఆ విధంగా ఏడు రాత్రులు జరిగాయి.
ఇంద్రునికి కృష్ణుని యొక్క శక్తి తెలిసింది. కృష్ణుడే విష్ణువని కూడా తెలిసింది. విష్ణువుతో వైరం పెట్టుకున్నానని గ్రహించి భయపడ్డాడు. వెంటనే మేఘాలను వర్షించవద్దని ఆదేశించాడు. తర్వాత క్రిందకు దిగి కృష్ణుని స్తుతించి, దేవా, నీ నిజస్వరూపం తెలుసుకోలేక అజ్ఞానంతో ప్రవర్తించాను, నన్ను క్షమించండి. ఈ గోవులకు గోపాలురకు నీవే రక్షకుడవు. అందుకని ఈనాటి నుంచి గోవిందుడు అనే పేరుతో సార్థక నామధేయుడవైతావు అని తన ఐరావతం మెడలోని గంటను తీసి దాని నిండా పవిత్ర జలాన్ని నింపి ఆ పవిత్ర జలంతో కృష్ణునికి అభిషేకం చేశాడు. ఒకరోజు అరిష్టుడనే రాక్షసుడు నల్లని ఎద్దు రూపంలో బృందావనమునకు వచ్చాడు. ఆ ఎద్దు కొమ్ములు చాలా విడిగా ఉన్నాయి. అట్టి గిట్టలతో అది గిట్టలతో నేలను దువ్వుతూ రహదారిపై అడ్డంగా పరిగెత్తసాగింది. దానికి అడ్డు వచ్చిన పశువుల్ని మనుషుల్ని పొడిచి చంపటం మొదలుపెట్టింది. అది చూసిన కృష్ణుడు దానికి అడ్డంగా వచ్చాడు. ఎద్దు అతని పైకి దూకి తన వాడి కొమ్ములతో కృష్ణుడిని పొడవబోయింది. అప్పుడు కృష్ణుడు దాని కొమ్ములను పట్టుకొని తన తొడలతో కొట్టాడు. వెంటనే ఎద్దు రూపంలో ఉన్న రాక్షసుడు రక్తం కక్కుకొని మరణించాడు. గోకులంలోనూ బృందావనంలోనూ పసిబాలురైన బలరామకృష్ణులు చేసిన అద్భుతాలను కంసుడు విన్నాడు. చిన్నతనంలోనే ఎందరో రాక్షసులను సంహరించిన వీరు పెద్దవారైతే ఇంకేమి చేస్తారోనని భయపడ్డాడు. మృక్కై వంగనిది మానై వంగదు కాబట్టి వీరిని చిన్నతనంలోనే సంహరించాలని కంసుడు నిర్ణయించుకున్నాడు. దానికోసం ఒక పథకం పన్ని బలరామకృష్ణులు ఇద్దరిని మధురానగరానికి రప్పించాలనుకున్నాడు. మధురానగరంలో కంసుడు ఒక యజ్ఞాన్ని ప్రారంభించాడు. దానికోసం బలరామకృష్ణులని మధురకు తీసుకొని రమ్మని ఆ క్రూరుడిని బృందావనానికి పంపాడు. కంసుడు కేశి అనే రాక్షసుని పిలిపించి అతనిని బృందావనానికి వెళ్ళి బలరామకృష్ణులను చంపమని చెప్పాడు. కేశి వెంటనే గుర్రం రూపంలో బృందావనాన్ని చేరి అక్కడ బీభత్సం సృష్టించాడు. ఆ గుర్రాన్ని చూసి గోపాలురు భయభ్రాంతులయ్యారు. కృష్ణుడు ఆ గుర్రం పైకెక్కి దాని నోటిలో తన చేతిని దూర్చి ముందుగా పళ్ళను ఊడగొట్టాడు. తర్వాత రెండు దవడలను చీల్చి దానిని చంపాడు. కేశిని చంపుట వలన కృష్ణునికి కేశవుడు అని పేరు వచ్చింది. కేశి మరణానంతరం ఆ క్రూరుడు బృందావనానికి చేరుకున్నాడు. కంసుని ఆహ్వానాన్ని నందునికి తెలిపాడు. కంసప్రభువు ఆహ్వానాన్ని నందుడు స్వీకరించి బలరామకృష్ణులిద్దరినీ ఆ క్రూరునితో పాటు మధురకు పంపించాడు. ఓం శ్రీ విష్ణుదేవాయ నమర నమః. రేపటి వీడియోలో మధుర కంసుడు గురించి తెలుసుకుందాము.